Manifestation, law of attraction నాకు చాలా అద్భుతంగా Manifestation జరుగుతుంది. Law of attraction చాలా అద్భుతంగా వర్క్ అవుతుంది నా లైఫ్లో నాకు. అయితే ఇలా కూడా ఉండొచ్చు, అస్సలు జరగట్లేదు నాకు manifestations, law of attraction నాకు అసలు వర్క్ అవ్వట్లేదు, నాకు చాలా Manifestation చాలా అద్భుతంగా జరుగుతుంది, కానీ ఏదో తెలియని ఒక బాధ, పెయిన్, నాకు కావాల్సినవన్నీ నా దగ్గరకు వచ్చేస్తున్నాయి, money, health, career, relationship, everything, but peaceful no, రావట్లేదు. ఎలా చేయాలి, ఏం చేయాలి? లేకుంటే నాకు అసలు మేనిఫెస్టేషన్సే అసలు జరగట్లేదు, Law of attraction నాకు అసలు వర్క్ అవ్వదు, నేనేం చేయాలి? మీకు మేనిఫెస్టేషన్స్ జరిగినా జరగకపోయినా Law of attraction అనేది అసలు ఎప్పుడూ వర్క్ అవుతూనే ఉంటుంది. కానీ నీకు అది జరగట్లేదు అంటే, నా లైఫ్లో నాకు అసలు జరగట్లేదు అండి, ఏం అద్భుతాలు జరగట్లేదు నా లైఫ్లో, నేను అనుకున్నవన్నీ అసలు జరగట్లేదు, లేకుంటే నేను అనుకున్నవన్నీ చాలా జరుగుతున్నాయండి, ఏదైనా కావచ్చు. సో మీకు ఏదైనా ఒకటే. ఇప్పుడు Manifestation, law of attraction ఇటువంటి పదాలు వింటున్నారు. సో ఇదంతా జరుగుతుంది, కొంతమందికి జరుగుతున్నాయి, కొంతమందికి జరగట్లేదు. జరగకపోవటానికి రీజన్, జరగటానికి రీజన్ ఎస్ ఒక్కటే, ఏంటంటే you are the soul. మనం అంటే సోల్, నువ్వంటే సోల్వి. సోల్ అని తెలుసుకోవటానికి ఇలా జరుగుతుంది manifestation, law of attraction, angel numbers. ఇటువంటి వర్డ్స్ నువ్వు కొత్తగా వింటున్నావంటే conscious mind and subconscious mind everything, నువ్వు ఇటువంటి పదాలు వింటున్నావంటే ఎస్ నువ్వు సోల్ అని తెలుసుకోబోతున్నావు. That's it, అంతే. చివరికి మనం సోల్ అని తెలుసుకునే దగ్గరికి వచ్చి ఆగుతామన్నమాట. అది Spiritual awakening అంటే, అది Spiritual awakening అంటే. బట్ ఇది మైండ్ జర్నీ కాదు, ఇది soul journey, soul journey, soul journey. Spiritual అంటే ఏంటి? Spiritual, ఎస్, ఆ యొక్క ఏదైతే ఉందో సోల్ తెలుసుకోవటానికి ఇదంతా జరుగుతుంది అన్నమాట. మేనిఫెస్టేషన్స్ మీకు జరిగినా జరగకపోయినా Law of attraction work అవుతుంది అని అనుకుంటున్నా, ఒకవేళ మీకు వర్క్ అవ్వకపోయినా ఎప్పుడు వర్క్ అవుతూనే ఉంటుంది. Law of attraction అనేది అది ఉంటుంది. నీకు అనుకున్నవి జరగట్లేదు అంటే, లేకుంటే జరుగుతున్నాయి అంటే ఏదో ఒక లోపం, I mean లోటు నీకు కనిపిస్తుంది అంటే Spiritual awakening చివరికి ఇక్కడికి వచ్చి ఆగుతాయి అన్నీ తెలుసుకుంటావు నువ్వు. ఇది అన్నమాట information. Thank you so much.